హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అయితే చెప్పానండి. మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మనకైతే రెండు పంటల పెట్టుబడి సాయం కింద ఏదైతే వానాకాలం అలాగే ఇప్పుడు యాసంగి పంట నడుస్తుందో వాటికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కొన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే వెంటనే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు కాబట్టి, అలాగే మనకైతే ముందుగా వచ్చేసి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. అలాగే మీకు ఖాతాలో డబ్బులు ఏ రోజున పడతాయి, దాంతోపాటు ఇప్పుడు మనకైతే కౌలు రైతులు కూడా గతంలో హామీ ఇచ్చారు కదా, మనకి హామీ ప్రకారంగా వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా లేదని చాలామంది అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే ఇరవై తారీఖు మనకి జనవరి సోమవారం రోజున ఈ రోజు వచ్చేసి మనైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పైన మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారట. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు విడుదల అవుతున్నాయండి తొలి విడతగా. సో తొలి విడతగా చూసుకుంటే ఒకటి నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతులకైతే మొదటి విడతగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. దీంట్లో చూసుకుంటే ఒక్కొక్క రైతుకి వచ్చేసి దాదాపు పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే అర్హత అయితే ఉందట ఈసారి రైతు భరోసాకి. గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇవ్వట్లేదండి. పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అర్హత. అది కూడా సాగు చేసే భూమి ఉంటేనే బీడు భూములకి, అలాగే మనకైతే రాళ్ళున్న రప్పలున్న దాంతోపాటు ఏదైతే మనకైతే రోడ్డు కింద పోయిన భూములు ఉంటాయో సో వాటికి వచ్చేసి రైతు భరోసా డబ్బులు అయితే రావట్లేదండి. గత ప్రభుత్వం అయితే ఇచ్చింది కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు. సో ఈ డబ్బులు ఏ రోజున వస్తున్నాయంటే మనకి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఒక నాలుగు పథకాలు అయితే ప్రారంభం అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు కొత్త కొత్త సంవత్సరం రాగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్తలు వస్తున్నాయి. కాబట్టి మీరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో ఒక్కొక్కటి బయటకు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే వేచి ఉండండి. అలాగే ఇందిరమ్మ పథకం గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, మీరైతే చూడండి. అలాగే మన రైతన్నల కోసం రైతు భరోసా డబ్బులు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి విడుదలయ్యి మనకి ముప్పై ఒకటో తారీఖు లోపు ఉన్న రైతులకైతే దాదాపు ఒక నాలుగు ఎకరాలు ఉన్న రైతులు వచ్చేసి దాదాపు ఒక ముప్పై లక్షల దగ్గరలో అయితే ఉన్నారట. సో వీళ్ళందరి కోసం ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఈ వీడియో చూసిన రైతులన్నలు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీ తోటి రైతన్నలకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.